మిత్రులందరికీ మీ Anekaneka ఛానల్ సమర్పిస్తున్న కథా ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈనాటి కథా ప్రపంచంలో మనం ప్రముఖ రచయిత్రి, బహుముఖ ప్రజ్ఞాశాలి భానుమతి రామకృష్ణ గారి అత్తగారు ఆవకాయ అనే ఒక మంచి కథ చెప్పుకుందాం. భానుమతి రామకృష్ణ గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు జన్మించారు. తండ్రి గారి స్ఫూర్తితో సంగీతాన్ని అభ్యసించారు. పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్టు ఎనిమిదిన ప్రఖ్యాత దర్శకులు బిఎస్ రామకృష్ణారావు గారిని వివాహమాడారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో భానుమతి గారికి తొలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గౌరవ పురస్కారం లభించింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో భారత ప్రభుత్వం ఆమెను పద్మశ్రీ అవార్డుతోనూ, రెండు వేల ఒకటిలో పద్మవిభూషణ్ అవార్డుతోనూ సత్కరించింది. వీరికి వెంకటేశ్వర ఆంధ్ర విశ్వవిద్యాలయ వారు గౌరవ డాక్టరేట్ బిరుదులు ఇచ్చి సత్కరించారు. వీరు రచించిన అత్తగారి కథలకు సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. నాలో నేను అనే పుస్తకానికి జాతీయ బహుమతి లభించింది. భానుమతి రామకృష్ణ గారు ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఐదున మరణించారు. మిత్రులారా, ఇక ఇప్పుడు చెప్పుకుందామా రామ భానుమతి రామకృష్ణ గారి అత్తగారు ఆవకాయ కథ. సాధారణంగా మద్రాసులో ఉండే తెలుగు జనాభాకు ఆవకాయ తినే ప్రాప్తం కలగటం అదృష్టంలో ఒక భాగం. విజయవాడ దగ్గరుండి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళల్లో బంధువులు, తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకు రవాణా చేస్తే తప్ప ఆవకాయ తినే అవకాశం వీరికి ఉండదు. ఆవకాయ పెట్టడం తెలిసిన బామ్మగారులు ఉంటే కుటుంబాలు వేరు, వాటికి ఈ బాధ లేదు. నూజివీడు రసాల కాయలు, సామర్లకోట పప్పు నూనె తెప్పించలేకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా గుమగుమలాడే ఆవకాయ పెట్టగలరు వారు. ఇటొచ్చి తినడం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని మా బోటి వాళ్ళకే అవస్థంతాను. పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతాల నుండి ప్రతి ఏటా ఆవకాయ పంపుతుండేవాళ్ళు రెండు మూడు పెద్ద జాడీల్లో మాకు. ఈ సంవత్సరం వారింట్లో ఒకేసారి రెండు మూడు పెళ్ళిళ్ళు జరగటం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి వారికి లేకుండా పోయింది.
ఇన్నాళ్ళు అసలు ఆవకాయ గురించి ఆలోచించని నేను ఇంట్లో ఈ సంవత్సరం ఆవకాయ రాదు, ఆవకాయ లేదు అనగానే గుండె కతుక్కుమంది. కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడు ఎక్కువ ప్రాముఖ్యత వహిస్తాయి మనుషుల మనసుల్లో. అలాగే ఆవకాయ విషయంలో కూడా ప్రతి ఏటా మా ఇంటికి ఉమ్మ ఉబ్బడి దబ్బడిగా ఆవకాయ వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యగారు అన్నం వడ్డించిన వెంటనే ఆవహా ఊరహా వేణుమా అంటే మేము వేండబ్బా ఎప్పుడూ ఆవకాయ అయినా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి. అది ఆవకాయ ఉన్నప్పుడు మాట. అప్పుడు వంట అయ్యారు పచ్చళ్ళు చేయడానికి బద్దకించేవాడు. ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా అయ్యర్ చేసే వంటల్లోని లోపాలన్నీ ఒకటొకటిగా బయటపడుతున్నాయి. అతను ఏం చేస్తే అది నోరు మూసుకుని తిని ఊరుకోవాలి. క్రమంగా ఆవకాయ కోసం నోరూరటం మొదలైంది. పూర్వం ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు, బంధువులు కుటుంబాలతో సహా భోజనానికి వచ్చేసేవారు. అప్పుడప్పుడు ఎన్నాళ్ళకి తినగలుగుతున్నామండి మన దేశపు ఆవకాయ అనేవాళ్ళు వాళ్ళంతా లొట్టలు వేసుకుంటూ. మేము చాలా నిర్లక్ష్యంగా ఆవకాయకేం భాగ్యమండి, మాకు ప్రతి ఏటా వస్తుంటుంది ఆవకాయ అనేవాళ్ళం గర్వంగా. ఆ వచ్చిన వాళ్ళు అందరూ సగం జాడి తినేసి సగం జాడి ఇంటికి పట్టుకుపోయేవాళ్ళు తల కాస్త. అయినా అంత ఆవకాయ పట్టుకుపోయారే, ఈ సంవత్సరం మన ఇంటికి ఆవకాయ చాలుతుందో లేదో అని నేను అనుకుంటుంటే, చాలకపోతే పోనిస్తూ ఎంత తింటాం ఆవకాయ, నాకు వద్దనే వద్దు, నీకు కావాలంటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టుకుని తింటూ ఉండు అనేవారు మావారు ఎగతాళిగా. అలాంటి మావారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తర్వాత తనేమనేది కూడా మర్చిపోయి అయ్యర్గారు చేసే ఈ పచ్చళ్ళు తినడం చాలా కష్టం, ఆవకాయ ఉంటే బాగుండేది అంట మొదలుపెట్టారు. మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో వేరే ఏ ఊరగాయ లేదు. మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ తింటుంది, మాకు అది సహించదు. అదే ఆమె మడితో ఒక మూల దాచిన బూజు పట్టిన నిమ్మకాయ జాడిని ఎవరూ ముట్టుకోకపోవడానికి కారణం. మా వారు ఒకరోజు మధ్యాహ్నం భోంచేస్తుండగా కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అంటూ ఎంతో ప్రేమగా మడి నిమ్మకాయ ఊరగాయ తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు ఆవిడ.
ఆయన ఆ నిమ్మకాయ ముక్కను ముట్టుకోకపోగా కంచంలోంచి తీసి కింద పడేశారు. మా అత్తగారు చూడలేదు కాబట్టి సరిపోయింది, కానీ చూస్తే చాలా నొచ్చుకునేదే పాపం. తర్వాత నన్ను అడిగారు ఆవిడ, అబ్బాయి ఊరగాయ ఎలా ఉందన్నాడు అని. చాలా బాగుందన్నారు అత్తయ్య, కానీ ఆవకాయ ఊరగాయ అంటేనే ఆయనకు చాలా ఎక్కువ ఇష్టం కదా. ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే, ఏం చేయటం, ఎవరిని అడగటం అన్న దిగులు పట్టుకుంది నాకు అన్నాను. నీదంతా చోద్యమే మరీను, ఎవరినో అడగటం ఎందుకు, ఆవకాయ పెట్టడం ఏమన్నా బ్రహ్మవిద్య కనుకనా, తెలియక అడుగుతా. అయినా అంత కారం అంత నూనె వేసిన ఆ ఉత్తరాది వాళ్ళ ఆవకాయ మీరంతా రొట్టెలేసి తింటుంటే నా కళ్ళ వెంట నీళ్ళే కారుతాయి. అయినా మనకెందుకులే అని ఊరుకున్నాను అనుకో. అసలు అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళు గతి ఏం కాను, ఏదో వారికి ఇష్టం అన్నాను నేను. నేను పెట్టిస్తానండి ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ. నా ప్రాణం లేచి వచ్చింది. అంతకంటేనా, మీరు కనుక ఆవకాయ పెడితే ఇంకా మనకు ఆవకాయ లేదన్న లోటు ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా. నీదంతా చేదస్తమే మరీను, ఏ సంవత్సరమైనా మన ఇంట్లో పెట్టుకోవచ్చు ఆవకాయ, ఏం బ్రహ్మవిద్య అంటావా ఇది, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు. అంతే అంతే అన్నాను నేను, ఆవిడేమన్నారో అర్థం కాక. కానీ నాకు సందేహం కలిగింది. మా అత్తగారి పుట్టినిల్లు చెంగల్పట్టు, మెట్టినిల్లు నంద్యాల. ఆవకాయకు మా అత్తగారికి ఎలాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను. అడుగుదామనుకున్నాను, మళ్ళీ ఆక్షేపిస్తారేమో అనుకుని ఊరుకున్నాను. అయితే ఏమేమి వస్తువులు కావాలంటారు ఆవకాయ వేయటానికి అని అడిగాను తెల్ల కాగితం పెన్సిల్ చేతపుచ్చుకుని ఆవిడగారి గుమాస్తాలా కూర్చుని. వెంటనే మా అత్తగారు కాలు మీద కాలు, మూతి మీద వేలు వేసుకుని ఒక క్షణం ఆలోచించారు. మామిడికాయలు కావాలిగా అన్నాను నేను మా అత్తగారి ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ. అబ్బే ఎందుకే అన్నారు ఆలస్యంగా చప్పరిస్తూ. నేను తెల్లబోయాను. పదిహేను ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్లు పెట్టుకుని ఇంకా కాయలు ఎందుకే మనకు అన్నారు ఆవిడ మళ్ళీ చిరునవ్వులు ఒలకబోస్తూ. అయితే మన తోటలోని పండ్లకాయలే వేస్తానంటారు ఆవకాయ అన్నాను నేను. ఓ బేషుగ్గా వేయచ్చు, ఆవకాయకు కావాల్సింది మామిడికాయగా, ఏ కాయ అయితేనే. మన తోటలో దక్షిణ వైపు చెట్లన్నీ బేషైన కాయలు కాస్తాయి. పడమటి వైపు చెట్లు ఎంత కండగలవనుకున్నావు? పోయిన సంవత్సరం తోటంతా విరక్కాసాయి కాయలు. మరి నాలుగు వందలు ఎక్కువ చెప్పి కౌలుకి ఇవ్వవే అంటే విన్నావు కాదు. వాడికి ఎంత లాభం వచ్చిందో తెలుసా? మన తోటవాడు చెప్పాడు. ఈ సంవత్సరము అంతే, వాడికి ఇంకా లాభం వస్తుంది. అట్లా కాసింది తోటంతాను అన్నారు ఆవిడ. పోనీలేండి, ఏటా కౌలుకు తీసుకునేవాడు నాలుగు డబ్బులు సంపాదించుకొనివ్వండి, పై సంవత్సరం అడగచ్చు ఎక్కువ డబ్బు అన్నాను నేను. ఇస్తాడు, మళ్ళీ ఏ నష్టమో వచ్చిందంటాడు. అందుకే ఎప్పుడూ ఆవకాయ పెట్టబోతున్నానుగా, ఐదు వేల కాయలు అడిగి పుచ్చుకుంటే సరి అన్నారు మా అత్తగారు దిట్టంగా బాసిపట్టు వేసి కూర్చుని.
అయితే ఐదు వేల కాయలు ఆవకాయ పెడతారా అన్నాను ఆశ్చర్యంగా. కాకపోతే మీ చెల్లెళ్ళకు ఇంకా తెలిసిన వాళ్లకు ఇళ్లకు పంపాల్సి ఉంటుంది కదా, కొద్దిగా పెడితే ఏం చాలుతుంది మన ఇంటికి? వాడిని మట్టుకు ఐదు వేల కాయలు అడగాల్సిందే, డబ్బు తక్కువ ఇచ్చి కాయలు ఇవ్వకపోతే ఎలాగా అన్నారు కౌలువాడి మీద కత్తి కట్టిన మా అత్తగారు. ఐదు వేల కాయలు వాడు ఇవ్వడేమో అత్తయ్య, మామూలుగా వాడికి ఇవ్వాల్సిన కాయలు వెయ్యి, నేను ఐదు వందల కాయలు చాలన్నాను. ఎటు తిరిగి మనకు ఎవరో ఒకరు తెలిసిన వారు పళ్ళ రసాలు, బంగినపల్లి పండ్లు పంపుతూనే ఉంటారు కదా, ఇంకా మన తోటలోని పళ్ళన్నీ ఎవరు తింటారనే ఉద్దేశంతో తగ్గించి ఇమ్మన్నాను. మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బాగుంటుంది, ఇస్తాడా అన్నాను. నీదంతా చోద్యమే, నీవు అడగకపోతే నేను అడుగుతాను అన్నట్టు వాడి పేరేమిటన్నావు, జటాయువా జానకిరామా? నాకు పక్కన నవ్వు వచ్చింది. ముసలి వాళ్ళందరికీ జటాయువు అంటే ఎందుకో అంత ప్రేమ అని. వాడి పేరు జటాయువు కాదు, జానకిరాముడు కాదు, దశరథుడు అన్నాను నవ్వు ఆపుకుంటూ. ఏ అతిరథుడోలే, ఎవడికి జ్ఞాపకం వాడి పేరు, వెంటనే కబురు పంపించు, వాడి చేత ఐదు వేల కాయలు కక్కిస్తాను. పదిహేను ఎకరాల మామిడి తోట కౌలుకు తీసుకుని తక్కువ డబ్బిచ్చి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలు కూడా తక్కువ ఇస్తే ఎలాగంటా ఊరుకుంటానా అన్నారు మా అత్తగారు పాయింట్ దొరికిన ప్లీడర్లాగా. ఒక మామిడికాయతోనే ఆవకాయ కాదుగా, నూనె కావద్దు అన్నాను. ఎందుకు అన్నారు అత్తగారు. ఎందుకేమిటి, ఆవకాయలో నూనె వేయరు అన్నాను ఆశ్చర్యపోతూ. వేస్తారు సరేలే, నూనె కొంట ఎందుకంట, మన తామరం చేలో పండిన నువ్వులు ఎనిమిది బస్తాలు ఏమయ్యేట్టు? మన ఇంటికి సంవత్సరానికి ఆరు బస్తాలు నువ్వులు నూనె చాలు. పై రెండు బస్తాల నూనె వంటవాడు పొయ్యిలోనే పోస్తున్నాడు. ఆ నూనె మీరు ఆవకాయలో పోస్తానంటారు. అయితే రెండు బస్తాల నువ్వుల నూనె ఐదు వేల కాయలు కావాలంటారు అన్నాను వాసుకోబోతూ. అబ్బే ఎందుకే, వెయ్యికి సేరు, ఐదు వేలకు ఐదు సేర్లు నూనె ఎక్కువ అన్నారు అత్తగారు. పప్పు నూనె కదూ అన్నాను. ఏం పప్పు? కందిపప్పు. ఎందుకే నీకు అదంతా అదంతా చేదస్తం, ఇంట్లో ఉండే నూనె చాలు. మొన్న ఆడించిన ఆరు సేర్ల నూనె అలాగే ఉందిగా, అసలు నూనె ఎక్కువ వేస్తే మాకు సహించదు అన్నారు అత్తగారు. ఆవకాయ అజాబజా తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో లిస్టు రాసుకోవడం మొదలుపెట్టాను. మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలను ఒకవైపు అడుగుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీద ఆధారపడదలుచుకున్నాను. మరి కారం అన్నాను. అది అంతే, మన చేలో పండిన మిరపకాయలు ఐదు బస్తాలు స్టోర్ రూమ్లో మూలుగుతున్నాయి. ఒక బస్తా మాత్రం వాడకు వాడకు బయట ఉంచుతాను.
అయితే మిగతా నాలుగు బస్తాల మిరపకాయల కారం ఐదు వేల కాయలకు వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా. ఇంకా నయం, అయ్యో పిచ్చి పిల్ల అంటూ మా అత్తగారు తన ఏ ఏనుగుదంతాల వంటి రెండు కూరలు బోసినట్టుతోనూ విరగబడి నవ్వారు. మరి ఎంత కారం కావాలంటారు? కొట్టించాలి కదా కారం అన్నాను. ఎందుకే నీదంతా సింగినాదం, మరీను కారం కొట్టించడం మా తాతల నాడే లేదు, ఇప్పుడు ఎందుకే? మిషన్కి వేస్తే సరి, ఒక్క వీసి కాయలు చాలు, మాకు అసలు కారం సహించదన్నాను కదా. మరి వీసి కాయల కారం ఐదు వేల మామిడికాయలకు చాలా అన్నాను ఉండబట్టలేక. చాలకేమొచ్చింది, ఉత్తరాది వాళ్ళలాగా అంతంత కారాలు నేవేనమ్మా, అంతగా చాలకపోతే తర్వాత కాస్త వేసుకోవచ్చులే. మొన్న నేను నిమ్మకాయకు అసలు కారమే వేయలేదు చూసావుగా, అయినా నాలుక సుర్రుమంటూనే ఉంది అన్నారు మా అత్తగారు. మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అనుకుని మనసులోనే నవ్వుకున్నాను. అయితే కారం చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు అంటారు అన్నాను నేను, కారం చాలకదనే సందేహం వదలక. ఓ బేషుగ్గా వేసుకోవచ్చు, నిమ్మకాయకు వేయటంలా ఉప్పు కారం అలాగే కావాలంటే అంతే, నిమ్మకాయకెంతో ఆవకాయకు అంతే అన్నారు మళ్ళీ. అయితే మరి ఆవపిండో అన్నాను. అన్నీ నేనే అందిస్తూ వస్తున్నాను ఆవిడికి. ఆవాలు మాత్రం కొద్దిగా కొనాలి, మిగతావన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. ఉప్పు పప్పు పసుపు మెంతి ఇంతి అన్నీ ఆవపిండి మనకి ఎంత సహిస్తే అంతే వేసుకోవచ్చు. ఐదు వేల కాయలకి ఒక సేరు ఆవపిండి చాలని నా అభిప్రాయం. ఎక్కువైతే వేడి చేస్తుంది. నన్ను అడిగితే ఉప్పు ఎంతో కారం అంత, కారం ఎంతో ఆవపిండి అంత, అవన్నీ ఎంతో నూనె ఎంత, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అని ముగించేశారు అత్తగారు ఆవకాయ గురించి. ఆవిడ చెప్పినవన్నీ శ్రద్ధగా రాసుకున్నాను కాగితం మీద. అన్నట్లు కౌలుగా కౌలువాడి పేరేమిటో మర్చిపోయాను, వాడిని పిలిపించు, తక్షణం వాడితో మాట్లాడో పోట్లాడో ఐదు వేల కాయలు తీసుకుందాం, అంతవరకు నాకు నిద్ర పట్టదు అంటూ లేచి గోల్కొండ వ్యాపారుల గోచి సరిచేసుకుంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. నేను అత్తగారి ఆజ్ఞానుసారం మామిడి తోట కౌలుకు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను. సరే, దశరథుడు చేతులు కట్టుకుని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు. నేనుంటే మళ్ళీ ఏడ్చిపోతాడని పులి ముందు మేకపిల్లని వదిలిపెట్టినట్టు మా అత్తగారి ముందు దశరథుని వదిలి నేను వెళ్ళి వంటింటి ముందున్న వడ్ల బస్తాల మీద కూర్చున్నాను. మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయర్లకు మళ్ళీ దశరథుడితో వాదిస్తోంది. వాడి కాలికి వేసి మెడకేసి చివరకు ఐదు వేల కాయలు ఇవ్వకపోతే మామిడి తోట విడిచిపెట్టి పొమ్మన్నారు ఆవిడ. ఇచ్చిన అడ్వాన్స్ డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తానని కూడా దబాయించింది. దాంతో నిజంగానే దశరథుడు భయపడిపోయాడు. అయితే అమ్మగారు ఐదు వేల పండ్లైతే నేను ఇస్తాను, అప్పుడప్పుడు కాయలేం చేసుకుంటారు తల్లి ఐదు వేలు అన్నాడు భయపడుతూనే. ఆవకాయ వేస్తాను రా ఆవకాయ, అయినా ఏం చేస్తాము, నీతో చెబితేనే ఇస్తావా కాయలు అని గద్దించి అడిగారు మా అత్తగారు. అది కాదండి అమ్మగారు, ఐదు వేల పండ్లు వేస్తారా కాయలుగా కాయలుగా కావాలా అని అడిగానండి. ఇప్పటికే బాగా ముదిరిపోయి పండబారిపోయి ఉన్నాయి కాయలన్నీను అన్నాడు దశరథుడు. ఆ మాట విన్న నా గుండె గతుక్కుమంది. మా అత్తగారు పండావకాయ పెట్టబోతున్నారేమో అని భయపడ్డాను. ముదిరి పండబారిన కాయలు పిల్లలు తింటారులే, కానీ నువ్వు మాత్రం ఐదు వేల కాయలు ఒకటి తక్కువ ఇచ్చినా తీసుకోను జాగ్రత్త అని మా అత్తగారు దశరథుడిని పంపేశారు. మామూలు కంటే జోరుగా నడుస్తూ వచ్చారు మా అత్తగారు వంటింట్లోకి. ఏమన్నాడు అన్నాను ఏమీ విన్నట్టు. ఏమంటాడు, కుక్కిన పేనలే దక్కిస్తున్నాడు ఐదు వేల కాయలును, లేకపోతే తోట విడిచి పొమ్మన్నాను. వచ్చేడు డబ్బు కూడా ఇలాగే దబాయించి తీసుకోవాలి, కానీ వాడెంతంటే అంతకు నిక్షేపం లాంటి మామిడి తోట వదులుకుంటావేంటి అన్నారు సింహలగ్నంలో పుట్టిన మా అత్తగారు. నేను గుడ్లప్ప చెప్పి ఆమెకి చూస్తూ ఉండిపోయాను. మర్నాడు తెల్లవారుజామున మా అత్తగారు హడావిడిగా ఇంటిల్లిపాదిని నిద్రలేపారు. వంట చేసే అయ్యర్ పక్కింటి నుంచి రెండు కత్తులు, ఎదురింటి నుంచి రెండు కత్తిపీటలు తెచ్చాడు. ఇంట్లో మూలపారేసిన మొద్దు కత్తులు, తుప్పు పట్టిన కత్తులు, కత్తిపీటలు తీసుకుని రణరంగానికి బయలుదేరినట్టు పనివాళ్ళు, నేను, మా అత్తగారు వంటింటి ముందు వసారాలో చేరాం. ఐదు వేల కాయలు పెరటివైపు వరండాలో రాసిపోసి ఉన్నాయి. మా అత్తగారు ఆ రాశిని చూస్తూనే, చాలా కాయలు వచ్చాయి, మనం ఐదు వేలేగా అడిగింది, ఏదో భయపడి పదివేల కాయలు కక్కినట్టున్నాడు అన్నారు. వాడు ప్రస్తుతం కక్కింది ఐదు వేలే అన్నాను నవ్వు ఆపుకుంటూ. మా అత్తగారి ముఖం వెలవెలబోయింది. మొదటి రోజు రెండు వందల కాయలు, రెండో రోజు మూడు వందల కాయలు తెగేసరికి రెండు కత్తులు పిళ్ళు విరిగిపోయాయి. రెండు కత్తులు పూర్తిగా రెండు తురకలయ్యాయి. మూడు కత్తిపీటలు వంగిపోయాయి. మిగతా నాలుగు వేల ఐదు వందల కాయలు పండ్లైపోయాయి మూడో నాటికి. మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది. పోనీ ముందు ఐదు వందల కాయలకు పిండి నూనె వేసేయండి అన్నాను. అప్పటికే ఆవకాయకు నీళ్ళు వదిలేసింది నేను ఉసూరుమంటూ. అంతే చేయాలి, వెధ పండబారిన కాయలిచ్చి దగా చేశాడు అన్నారు తప్పు తప్పుకోవడానికి ప్రయత్నించే మా అత్తగారు. వాడేం దగా చేయలేదు, వాడు ముందే చెప్పాడు పండబారిపోయే కాయలన్నీ అన్నాను లోపల నుంచి వచ్చే కోపానంతా మింగుతూ. అదేలే, అయితే ముందు ముక్కలకు కారం ఉప్పు పిండి కలిపేస్తాను ఏ అన్నారు మాట మారుస్తూ మా అత్తగారు. మీ ఇష్టం, అలాగే కానివ్వండి అన్నాను నేను నీరసంగా. ఐదు వందల కాయల ముక్కలే ఒక పెద్ద గంగాళం నిండా నిండిపోయాయి. ఇంట్లో ఉన్న చిన్న చిన్న జాడీలు అన్నీ తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను.
పిండి నూనె కలపకుండానే ముక్కలన్నీ నాలుగు జాడీలకు పట్టించడం మొదలుపెట్టారు. ఇంకా సగం ముక్కలు మిగిలిపోయాయి. నాలుగు జాడీలు నిండిపోయాయి. మా అత్తగారు గుడ్లు తయారేశారు. నేను వెంటనే మరో నాలుగు జాడీలు టౌన్ నుంచి తెప్పించి ఆవిడ ముందుంచాను. మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన నాలుగు జాడీలకి సరిపోయాయి. ఐదు వందల కాయలకే ఎనిమిది జాడీలు అయితే ఐదు వేల కాయలకి ఎన్ని జాడీలు కావాల్సి వచ్చేదో తలుచుకుని హెడలిపోయాను. ఎనిమిది జాడీలోనూ గుప్పుడు గుప్పుడు కారం, ఉప్పు, ఆవపిండి వేసి ఒక్కో జాడీకి రెండు గరిటెలు నూనె పోసి మూతపెట్టి కృష్ణ అంటూ లేచారు మా అత్తగారు. ఆవకాయ పెట్టడం అయిపోయిందా అన్నాను. ఆహా, ఒక వారం రోజులు ఆ జాడీలోపు వెళ్లకుండా ఉంటే సరి అన్నారు మా అత్తగారు చేయి కడుక్కుంటూ. ఆవకాయ వేయటం ఇంత సులభమని తెలిస్తే నేనే వేసి ఉండేదాన్ని అనుకున్నాను మనసులో. వారం రోజుల తర్వాత మా ఇంట్లో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి మీరంతా భోజనానికి రావాల్సింది అంటూ మా చెల్లెళ్ళకు తెలిసిన వాళ్ళందరికీ కబురు పెట్టాను. ఆవకాయ కోసం మొహం వాచిపోయినారేమో వాళ్ళందరూ, మా చెల్లెళ్ళు, మరుదులు, పిల్లలు అందరూ బంధు సమేతంగా వచ్చేసారు. అంతా భోజనానికి కూర్చున్నారు. మా అత్తగారు వంటింట్లో హడావుడి పడుతున్నారు. ఆవకాయ కోసం నేను వెళ్ళేసరికి ఏముంది అక్కడ? మూత తీసి చూస్తే ఆవకాయ లేదు, మామిడి పండ్ల ముక్కలు ఉన్నాయి బూజు పట్టి. మా అత్తగారి ముఖానికి కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు. ఫ్రెండ్స్, ఇదండి శ్రీమతి భానుమతి రామకృష్ణ గారి అత్తగారు ఆవకాయ కథ. విన్నారు కదా. ఈ అత్తగారు ఆవకాయ కథ అంటే నాకు ఎంతో ఇష్టం. అందువల్లే ఈరోజు కథా ప్రపంచంలో మీకు ఈ కథని మీ Anekaneka ఛానల్ ద్వారా సమర్పిస్తున్నాను. ఫ్రెండ్స్, Anekaneka ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ప్రోత్సహించండి. మరిన్ని మంచి కథలు మీకోసం సమర్పించుకునే అవకాశాన్ని నాకు ఇవ్వండి. సెలవు, నమస్తే.